టెస్ట్ cricket ఆడే అన్ని దేశాలపైన వారి సొంత గడ్డపై ఇండియా టెస్ట్ సిరీస్లను గెలుచుకుంది, ఒక్క సౌత్ ఆఫ్రికా మీద తప్ప. cricket లో సెనా కంట్రీస్ అనే మాట వాడుతూ ఉంటారు. ఎస్ఈఎన్ఏ సెనా అంటే South Africa, England, New Zealand, Australia నాలుగు దేశాలు. ఆసియా ఖండంలోని పిచ్లతో పోలిస్తే ఈ సెనా కంట్రీస్లో పిచ్లు చాలా తేడాగా ఉంటాయి. విపరీతమైన బౌన్స్, స్వింగ్తో కూడిన ఆ పిచ్లపై భారత బ్యాటర్లు బ్యాటింగ్ చేయడం అంటే చాలా సాహసంతో కూడుకున్న పనే. McGrath, Allan Donald, Trent Boult, James Anderson లాంటి ఫాస్ట్ బౌలర్లను వారి సొంత దేశాలలో ఎదుర్కోవటం మన బ్యాటర్లకు ఒకప్పుడు శక్తికి మించిన పనే అయ్యేది. అలాంటిది సెనా కంట్రీస్లో ఒక్క సౌత్ ఆఫ్రికాలో తప్ప మిగతా మూడు దేశాలలోనూ ఇండియా టెస్ట్ సిరీస్ విజయాలను సాధించింది. కానీ దక్షిణాఫ్రికాలో మాత్రం టెస్ట్ సిరీస్ విజయం ఇంకా కలగానే ఉంది. సఫారీ గడ్డపై సుదీర్ఘ ఫార్మెట్లో భారత్ ట్రోఫీని ముద్దాడితే చూడాలనే నిరీక్షణ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే ఎనిమిది సార్లు దండయాత్ర చేసిన సిరీస్ విజయం మాత్రం దక్కలేదు. అందుకే దక్షిణాఫ్రికాతో భారత్ టెస్టులు ఆడుతుంటే ఎక్కడలేని ఆసక్తి వచ్చేస్తుంది. ఇప్పుడు మరోసారి పోరాటానికి సిద్ధమైన భారత్ ఈసారైనా టెస్ట్ సిరీస్ నెగ్గుతుందా, చరిత్ర సృష్టిస్తుందా? దక్షిణాఫ్రికాతో టీ ట్వంటీ సిరీస్ను ఒకటి ఒకటితో భారత్ సమం చేసుకుంది. వన్డే సిరీస్ను రెండు ఒకటి తేడాతో సొంతం చేసుకుంది. ఇప్పుడు అందరూ ఎదురుచూస్తున్న రెండు టెస్టుల సిరీస్కు రంగం సిద్ధమైంది. మంగళవారం తొలి టెస్టు ఆరంభం కానుంది. సుదీర్ఘ నిరీక్షణకు ముగింపు పలికేలా, సరికొత్త చరిత్ర సృష్టించేలా సఫారీ గడ్డపై మొట్టమొదటి టెస్టు సిరీస్ విజయం సాధించాలనే పట్టుదలతో సమరానికి టీమిండియా సై అంటోంది. సఫారీ కోటను బద్దలు కొట్టాలన్నదే లక్ష్యం. పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు దక్షిణాఫ్రికాలో భారత్ ఎనిమిది సార్లు టెస్ట్ సిరీస్ ఆడింది. ఏడింట్లోనూ పరాజయం పాలైంది. ఓ సిరీస్ను డ్రాగా ముగించుకుంది. అయితే రెండు వేల ఆరు ఏడు నుంచి భారత ప్రదర్శన మెరుగవుతూ వస్తుంది. గత ఐదు సిరీసుల్లో విజయావకాశాలు సృష్టించుకున్న సద్వినియోగం చేసుకోలేకపోయింది. గత ఐదు సిరీసుల్లో నాలుగు మ్యాచ్లు గెలిచింది. నాలుగు సార్లు సిరీస్ను నిర్ణయాత్మక మ్యాచ్కు తీసుకువెళ్ళింది. రెండుసార్లు సిరీస్లో ఆధిపత్యము ప్రదర్శించింది. కానీ సిరీస్ మాత్రం దక్కించుకోలేకపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో శ్రీలంక జట్టు దక్షిణాఫ్రికాలో రెండు సున్నా తేడాతో టెస్టు సిరీస్ను క్లీన్ స్వీప్ చేసింది. అక్కడ గెలవటం సాధ్యమేనని లంకతో పాటు ఇతర జట్లు నిరూపించాయి. ఈ నేపథ్యంలో అత్యుత్తమ ఆట తీరు ప్రదర్శిస్తే ఈసారి భారత కల తీరటం కష్టమేమీ కాదు. ఇక గతంలో దక్షిణాఫ్రికాలో భారత్ ఆడిన టెస్ట్ సిరీస్ల విషయానికి వచ్చినట్లయితే పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడులో దక్షిణాఫ్రికాలో భారత్ తొలిసారి సిరీస్ను సున్నా ఒకటి తేడాతో కోల్పోయింది.
మూడో టెస్టులో దక్షిణాఫ్రికా విజయం సాధించగా మిగతా మూడు మ్యాచ్లు డ్రాగా ముగిశాయి. అప్పుడు బ్యాటింగ్లో కపిల్ దేవ్, సచిన్ చెరో రెండు వందల రెండు పరుగులతో రాణించారు. అనిల్ కుంబ్లే పద్దెనిమిది వికెట్లతో మెరిశాడు. అంటే ఆ సిరీస్లో మొత్తం నాలుగు టెస్టులు ఆడితే ఒక టెస్టు ఇండియా ఓడిపోయింది, మరో మూడు టెస్టులు డ్రా అయ్యాయి. ఆ విధంగా సున్నా ఒకటి తేడాతో ఆ మొదటి సిరీస్ను ఇండియా కోల్పోయింది. ఇక ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడులో మూడు మ్యాచ్ల సిరీస్లో భారత్ సున్నా రెండు తేడాతో ఓడిపోయింది. మరో మ్యాచ్ డ్రా అయింది. బ్యాటింగ్లో ద్రవిడ్, బౌలింగ్లో జవగల్ శ్రీనాథ్ మెరిశారు. రెండు వేల ఒకటిలో రెండు టెస్టుల సిరీస్లో ఒక మ్యాచ్లో ఓడిన భారత్ మరో దాన్ని డ్రా చేసుకుంది. ఈసారి సచిన్, శ్రీనాథ్ ఆకట్టుకున్నారు. ఇక రెండు వేల ఆరు ఏడు సిరీస్ నుంచి భారత ప్రదర్శన మెరుగైంది. తొలిసారి టెస్టు విజయాన్ని అందుకుని సిరీస్లో ఒకటి సున్నాతో ఆధిక్యంలోనూ నిలిచింది. గంగూలీ, లక్ష్మణ్, శ్రీశాంత్ రాణించి జట్టుకు చారిత్రాత్మక టెస్టు విజయాన్ని అందించారు. కానీ ఆ తర్వాత రెండు టెస్టుల్లో ఓడిపోవడంతో భారత్ సిరీస్ను కోల్పోయింది. ఆ తర్వాత రెండు వేల పది పదకొండులో టీమిండియా తొలిసారి సిరీస్ను డ్రాగా చేసుకుంది దక్షిణాఫ్రికా గడ్డపై. తొలి టెస్టులో చిత్తైనప్పటికీ రెండో టెస్టులో గెలిచింది. విజయంలో లక్ష్మణ్, హర్భజన్ సింగ్ కీలక పాత్ర పోషించారు. ఆ తర్వాత మూడో టెస్టులో నెగ్గేందుకు పోరాడిన చివరకు డ్రాతో సరిపెట్టుకుంది. ఆ తర్వాత రెండు వేల పదమూడులో రెండు టెస్టుల సిరీస్ను సున్నా ఒకటి తేడాతో కోల్పోయింది ఇండియా. రెండు వేల పద్దెనిమిదిలో సైతం ఒకటి రెండు తేడాతోటి సిరీస్ను చేజార్చుకుంది ఇండియా. ఇక చివరగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఆడిన సిరీస్లో భారత్ ఆధిపత్యం ప్రదర్శించింది. తొలి మ్యాచ్ నెగ్గి సిరీస్లో ఆధిక్యంలో నిలిచింది. మిగతా రెండు టెస్టుల్లోనూ ఓ దశలో పెత్తనం ప్రదర్శించి విజయం సాధించేలా కనిపించింది. కానీ అవకాశాలను వృధా చేసుకుని ఓటమి వైపు నిలిచింది. దీంతో ఒకటి రెండు తేడాతో సిరీస్ పరాజయం తప్పలేదు. ఈ సిరీస్లో KL Rahul, షమి సత్తా చాటారు. ఇప్పటి వరకు దక్షిణాఫ్రికాలో టీమిండియా టెస్ట్ సిరీస్ గెలవలేకపోవడానికి అక్కడి పరిస్థితులు, ఒత్తిడిని సమర్థవంతంగా ఎదుర్కోకపోవడం, అవకాశాలను జారవిడచడం ప్రధాన కారణాలనే చెప్పాలి. ఉత్తమ ఆటగాళ్లు ఉన్నా, మెరుగ్గా రాణించినా విజయ తీరాలకు మాత్రం జట్టు చేరుకోలేకపోయింది. అక్కడి వాతావరణం, పిచ్ పరిస్థితులు ఖచ్చితంగా మన జట్టుకు సవాలు విసిరేవే. పేసు, బౌన్సు, స్వింగ్కు సహకరించే పిచ్లపై నిలబడటం మన బ్యాటర్లకు పరీక్షే. ఈ పరిస్థితులు మన పేసర్లకు కలిసొచ్చేవే. కానీ సొంత గడ్డపై ప్రమాదకరమైన ప్రత్యర్థి బౌలర్లను తట్టుకుని మన బ్యాటర్లు రాణిస్తేనే జట్టుకు తిరుగుండదు. అక్కడి అస్థిర బౌన్స్ను సమర్థవంతంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మన జట్టు బలంగానే ఉంది. పైగా వన్డే సిరీస్ విజయంతో టెస్టులు మొదలుపెట్టబోతుంది. అది మనకు ఆత్మవిశ్వాసాన్ని కలిగించేటటువంటి అంశం. ఈసారి సిరీస్ దక్కించుకునేందుకు జట్టుకు అన్ని రకాలుగా అవకాశాలు ఉన్నాయనే చెప్పాలి. మైదానంలో దిగి మానసిక ఒత్తిడిని దాటి అత్యుత్తమ ఆట తీరు ప్రదర్శిస్తే చాలు, లక్ష్యాన్ని చేరుకోవచ్చు. మరి దక్షిణాఫ్రికా గడ్డపై ఇప్పటి వరకు అందని ద్రాక్షలా ఊరిస్తున్న టెస్ట్ సిరీస్ విజయము ఈసారి భారత జట్టు సాధిస్తుందని మనందరం ఆశిద్దాం. All the best for Team India. మీరు కూడా కామెంట్ల రూపంలో టీమిండియాకు బెస్ట్ విషెస్ తెలియజేయండి.